హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి sannajaji పూల మొక్క అన్నమాట. సంవత్సరం అంతా కూడా sannajaji పూలు అనేవి పుయ్యాలి అంటే చిన్న చిన్న టిప్స్ అయితే పాటిస్తే చాలు అండి. సంవత్సరం మొత్తం కూడా sannajaji పూలు అనేవి పూస్తూనే ఉంటాయన్నమాట. అలాగే ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే గార్డెనింగ్కి సంబంధించిన ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. గులాబీ మొక్కల్ని కొమ్మలతో ఎలా పెట్టుకోవాలి అనేది వీడియో అయితే ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే అవుతారండి. అలా కనుక గులాబీ కొమ్మలు పెట్టుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ముందుగా sannajaji మొక్కల్ని పాదుజాతి మొక్కలు కాబట్టి మనం పాదులాగా మనకి ఖాళీ ఎక్కువ ఉన్న ప్లేస్లో తాడు కింద కట్టుకుని మనం పాదులా అయితే ఎక్కించుకోవాలి అన్నమాట. మీరు పాట్స్లో పెంచుకున్నా కానీ కొంచెం మీడియం సైజ్ పాట్ అయినా కానీ ఎంచుకోవాల్సి ఉంటుందండి, ఎందుకంటే ఎక్కువగా అవుతుంది కాబట్టి. చిన్న సైజ్ పాట్స్లో అయితే వేయకండి. కనీసం మినిమం మీడియం సైజ్ పాట్లో వేసిన తర్వాత మీకు అది పెద్దగా మొక్క అయిపోయింది అని అనిపిస్తే కనుక అప్పుడు రీపాట్ అయితే చేసుకోండి పెద్ద పాట్లోకి. అలాగే వీటి సాయిల్ విషయానికి వచ్చేసేటప్పటికి మీ దగ్గర వర్మీ కంపోస్ట్ ఉంటే వర్మీ కంపోస్ట్ కలుపుకోవచ్చు, లేదు అంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అనేది కలుపుకోవచ్చండి. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసి ఉంటే కనుక మీ దగ్గర కిచెన్ వేస్ట్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా అడుగు భాగంలో వేసేసి ఆ తర్వాత పైన మొక్కనైతే వేసుకోండి. మొక్క ఎదిగే టైంకి అదంతా కూడా కంపోస్ట్ లాగా అయిపోతుంది అనమాట. అలాగే మీరు నేల మీద వేసుకున్నారు అంటే కనుక డైరెక్ట్గా నేల మీద అయితే వేసేసేయండి. వేసిన కొన్ని రోజులకి మీ దగ్గర ఏదైనా ఫర్టిలైజర్స్ ఉంటే కనుక ఇచ్చుకోవచ్చు. అంటే ఆనియన్ పీల్ ఫర్టిలైజర్స్ ఉంటాయి కదండి, ఉల్లి పొట్టుతో మనం ఫర్టిలైజర్ తయారు చేసుకుంటాం కదా, ఆ ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. ఎక్కువగా ఫ్లవరింగ్స్ అనేది రావాలి, పెద్ద సైజులో రావాలి అంటే బనానా ఫర్టిలైజర్ అండి. బనానా అలాగే బెల్లం కలిపి మనం అలానే ఉంచేసామంటే మనకి మంచి ఫర్టిలైజర్ అయితే తయారవుతుందండి. క్లారిటీగా కావాలి అంటే డిస్క్రిప్షన్లో దాని లింక్ కూడా ఇస్తాను అనమాట, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ ఫర్టిలైజర్ అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీనికి పెస్ట్ కూడా చాలా చాలా తక్కువ పెస్ట్ అయితే వస్తుందన్నమాట. చాలా చాలా రేర్గా ఉంటుందండి, పెస్ట్ కూడా పెద్దగా రాదనమాట. అలాగే సంవత్సరం అంతా పువ్వులు పుయ్యాలి అంటే
మెయిన్ ఇంపార్టెంట్ టిప్ ఏంటి అంటే మనకి ఫ్లవరింగ్ అనేది వస్తూ ఉంటుంది కదండి, మొగ్గలు అనేవి వస్తూ ఉంటాయి కదా. ఇలా మొగ్గలన్నీ కూడా హార్వెస్ట్ అయితే చేసేసేయాలి అనమాట. ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసిన తర్వాత ఏవైతే మొగ్గలు అలానే ఉండిపోయాయో వాటిని తుంచేసేయాలి అండి, అంటే ప్రూనింగ్ చేసేసేయాలి అనమాట. అలా ప్రూనింగ్ చేసేస్తే మళ్ళీ కొత్త కొమ్మలు కొత్త చిగుర్లు అనేవి వచ్చి ఎప్పుడు
ఎప్పుడూ కూడా మనం ఒకవైపు బ్రాంచెస్ అనేవి తీసేస్తూ ఉంటాం కదండి, అంటే కొంతవరకు కూడా ప్రూనింగ్ అనేది చేసుకోవాలి అన్నమాట.
ఆ తర్వాత పువ్వులు అయిపోయిన తర్వాత ఇంకొంచెం ప్రూనింగ్ అయితే చేసుకోవాలి అండి. మొత్తం ఒకేసారి ప్రూనింగ్ అయితే చేయకూడదు అనమాట. ఒక సైడ్ పూస్తూ ఉంటాయి, మనం ప్రూన్ చేస్తాం, ఇంకొక సైడ్ ప్రూన్ చేసుకోవాలి. అలా సగం సగంగా ప్రూన్ చేసుకుంటేనే ఎప్పుడూ ఫ్లవరింగ్ అనేది ఉంటుంది. అలాగే సన్లైట్ అనేది ఎక్కువగా ఉన్న ప్లేస్లో ఉంచుకుంటే మొక్క బెటర్ అనమాట. ఫ్లవరింగ్ కూడా ఎక్కువగా ఉంటుంది అండి. మనం ఈవినింగ్ టైం అయితే కోసుకుంటాం కదా మొగ్గలు అనేవి, మనం సన్లైట్ అనే ఉన్న ప్లేస్లో ఎక్కువగా ఉంటే గనక మొగ్గలు కూడా పెద్ద సైజులో కూడా వస్తాయి. అలాగే వాటర్ విషయానికి వచ్చేటప్పటికి వాటర్ కూడా తరచూ ఇస్తూ ఉండాలి అండి. మనం రెండు రోజులకి ఒకసారి అయినా కానీ వాటర్ అనేది ఇస్తూ ఉండాలి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా చాలా బాగా పనిచేస్తాయండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటే మనం ఫర్టిలైజర్స్ అనేవి తయారు చేసుకుని ఇవ్వడం వల్ల the best result కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదండి, మొగ్గలు అనేవి కొత్త మొగ్గలు ఇటువైపు మనం ప్రూన్ చేసేసుకున్నాం అనమాట. అందుకు కొత్త మొగ్గలు అనేవి వచ్చాయి. ఇంకా అటు సైడ్ అనేది ఫ్లవర్స్ ఉన్నాయి చూసారు కదండి. ఈ ఫ్లవర్స్ అయిన తర్వాత అప్పుడు మనం ప్రూన్ చేసుకోవాలి. ఒకేసారి హార్డ్ ప్రూనింగ్ అయితే ఎప్పుడూ చేయకండి. ఈ టిప్స్ పాటిస్తే చాలు అండి, సంవత్సరం మొత్తం కూడా sannajaji పూలు అనేవి పూస్తూనే ఉంటాయన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెనింగ్ అంటే ఇష్టం ఉంటే మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి.